మంచిగా చూసుకుంటా, మంచిగా అరుచుకుంటున్నా తమ్మి.
అక్కో ఒక ముచ్చట ఇవా, నువ్వు కోరుకున్నట్టు నేను చేస్తా, మరి నేను కోరుకున్నట్టు నువ్వు చేస్తావా అని.
ఓ ఏంద్రా? ఎవరు అంతకంటే ఏం ఎక్కువ ఉన్నదిరా?
నాకేం కావాలంటే ఇస్తావా?
మన చెల్లెని మాత్రమైనా బావకు మాత్రం ఉపగీతలు చేసినాం అనుకో, నువ్వు ఏదంటే అది పో.
ఏదంటే నేనా అక్కో ఇవా మంచి ఓ పోరిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేస్తావా?
ఓ మంచి పోరి అంటే ఎట్టుండాలిరా పోరి?
ఓ నీ అసలు దాన్ని తీసుకొచ్చేయాలి.
ఇప్పుడు అక్కాల్సి దాన్ని కోరుకుంటారా? పాడు కాదు.
కాదే, నీ అసలు గుణం ఉన్నది.
నీ నీ కంచె కప్పలు చోయ.
ఓ పోతే వానకాలం పోతే తాగి ఇట్లా అయితే కానీ అక్కో నీ అసలు గుణం ఉన్నది, మంచిగా ఓపిక గలది, గద్దప్ప ఇట్లా నీ అసలు దాన్ని అట్లా అన్నా నేను.
ఓ ఓహో, గుణం కల్లది, ప్రేమ కల్లది, ఆత్మ కల్లది, అన్న కల్లది కావన్నా.
ఆ అక్క ఇగో నువ్వు మంచిగానే ఉండు, ఇన్నే ఉండు, నేను పోయినాక కొంచెం సేపు నువ్వు రా. అబ్బో అది మన మాటినే చెల్లె కాదు, నేను మెల్లగా పోతా, నేను పోతా పోయి మెల్లగా మన చెల్లెని బుదరకిత్తా, బుదరకిచ్చినాక నువ్వు నా వెనక అత్తు, నేను పోతానా, పోయినాక నువ్వు నా వెనక మెల్లగా రా అన్నడా అన్నగాడు గురుమూర్తి అయినా గాని టుంగుటుయ్యా మాల మీద తులవారం ఊతున్నది.
అది పడుచు పోరి. సరే తమ్ముడా.
నా చెల్లె రాతి సంగమ్మ బయటికి వెళ్ళిపోతున్నా అని. నా కాళ్ళు కుంటిది నా చెయ్యి తొంటాది, లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ, లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ.
నా కాలు కుంటిది నా సయ్యితుంటాది లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ, లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ.
అయ్యా నా కాళ్ళు కుంటిది నా చెయ్యి తొంటాది, లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ, లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ
నా కాలు కుంటిది నా సయ్యితుంటాది లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ, లబ్బరి బొమ్మ జర దగ్గరికి రావమ్మ.
అనుకుంటా అన్నగాడు గురుమూర్తి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా, ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఆ చచ్చ కొత్త సడుగు కొత్త ఈ సడుగులో నా కంకారవయ్య రావమ్మో నా సిన్నారి పోరి, కంకారవయ్య రావమ్మో వయ్యరి లచ్చమ్మ.
కొత్త సరుగు కొత్తాయి సరుగులోన కంగారవయ్య రామో నసినారి పోరి కంగారవయ్య రామో వయ్యరి లచ్చమ్మ.
నా తమ్ముడు చేంజ్ కన్నా మస్తు డాన్స్ చేస్తాను.
ఆ కచ్చ కొత్త సడుగు కొత్త ఈ సడుగులో నా కంకారవయ్య ఆ కచ్చ కొత్త సడుగు కొత్త ఈ సడుగులో నా కంకారవయ్య రావమ్మో నా సిన్నారి పోరి, కంకారవయ్య రావమ్మో వయ్యరి లచ్చమ్మ
తన్ని
కొత్త సరుగు కొత్తాయి సరుగులోన కంగారవయ్య రామో నసినారి పోరి కంగార నిర్మ రామో వయ్యరి లచ్చమ్మ.
అనుకుంటా చూసినవా అన్నగాడు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఒరి చెల్లున్న బేటీకి రా అన్న వస్తున్నాడు.
నా చెల్లెల బయటికి రా అన్న వస్తున్నాడు.
నా ఏమిటమ్మ చెల్లెలా, నేనా చెల్లెలా,
నా ఏమిటమ్మ చెల్లెలా నేనా చెల్లెలా,
నా చెల్లెలా రాదు సంగము నా చెల్లెలో.
నా చెల్లెలా వరాలి సంగు నా చెల్లెలా.
ఓ చెర్రే
ఓ చెల్లె కాదురా.
అరే వీని చూస్తే ఒకటి గుర్తుకొస్తుందిరా.
ఏంటిరా?
ఇవాళ మనం కథకు రంగ హిమాచల్ నగర్ కథకు రంగా మన ఆటో వేసుకుని వస్తున్నావా? అత్త అంటే ఇక్కడ
రెడ్డిపల్లి రెడ్డిపల్లి
రెండు వేల ఎక్స్ రోడ్డు
రెడ్డిపల్లి కాడ
రెడ్డిపల్లి హైవే రోడ్డు మీద ఒక కుక్క, గజ్జి కుక్క గిట్లనే ఊగి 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 పోయి
రోడ్డు మీద గిట్ట
ఏడబడ్డది అది?
లారీ కింద పోయి పట్టుకొని వచ్చింది. ఇది ఊగి ఇది ఎప్పుడు వస్తుందో.
అబ్బా
ఈ కుక్క ఎప్పుడు వస్తుందో మరి?
ఓ బిడ్డో, నేను అసొంటి ఇసొంటి కుక్కని కాదు బిడ్డ.
మరి ఎసోటి కుక్కవు?
నేను ఓదెల మల్లన్న కాడ పట్నాలు వేసేదాన్ని. నాకు ఇంకా దినాల కూడు బాగున్నది, ఏడాది మాసకాల కూడు బాగున్నది.
కొడుకులు బాగున్నాయి
ఇంకా ఓదెల మల్లన్న పట్నాలు ముంచురా.
ఇంకా ఎంతమందిని ముంచుకుంటూ వస్తావు?
భగవంతుడు ఇస్తాడు, మనం తింటాం అంతే. ఒకళ్ళు ముంచితే మనం ఇంత దూరం రాము. నాకు ఇంకా బాగా బాగున్నది బిడ్డ.
అంతే.
ఈ కుక్క అప్పుడే రావది.
అంతేనా?
ఎప్పుడు వస్తుందో మరి?
ఇంకున్నది దేవుడు ఆకు ఇంకా బాగా రోజులు పెట్టిండు.
ఇంకా దినాల కూడు, ఆడ మస్కాల కూడు అన్ని బాగున్నాయి.
ఓ చెల్లె చెర్రే అన్నా మంచిగున్నా చెర్రే?
చెల్లె కాదు, చెల్లె కాదు, చెల్లె.
అత్తనైతే
ఓ చెర్రే,
ఏ దూరం ఉండు. గబ్బు వాసన వస్తాను నాకు. ఎన్ని రోజులు స్నానం చేయక?
ఓ మండలం అన్ని రోజులు అవుతుంది కాదే
ఎన్ని రోజులు
దసరాకు చేసిండు, మళ్ళా దసరాకే
మండలం. ఏ దసరాకు దసరాకు మళ్ళా కాలువ నీళ్ళు అత్త చేస్తా, కాలువ నీళ్ళు శ్రీరామ్ సాగర్ నీళ్ళు అత్త చేస్తా, లేకుంటే చెయ్యా.
ఏ నీళ్ళు చేయవయ్యా నువ్వు
దసరా చేస్తే ఉగాది, ఉగాది చేస్తే దసరా.
అంతే.
ఓ చెల్లె,
చీ, అంత ఎలకలు వచ్చిన వాసన. దూరం ఉండు, దూరం ఉండు. కుంటోడా గుడ్డోడా,
అయ్యో ఏమైంది? ఓ షెర్రే,
దూరం ఉండురా.
ఏం చేస్తానువే నువ్వు?
ఏం చేస్తారు? నాకేం పని ఇప్పుడు? చదువుకుంటానా.
నీ చదువు సాకు, అది చదువు పాడువాడా? ఏం చదివే నీ చదువు?
ఇవరా గీడ కూర్చుండే
ఆ దొబ్బనాడు దొబ్బు.
దుబ్బుకోడు ఉండి
ఇదే నాన్న నీ చదువు.
అయ్యా మీ చెల్లె మంచిగానే ఊపుతాంది.
ఇదే చదువు.
బాగా బాగా చేసింది.
అయ్యా మీ చెల్లె ఏ పాట చదువుతుంది?
ఓ ఓ మా చెల్లె డిగ్రీ డిగ్రీ చేస్తాంది.
డిగ్రీయా?
మీరంటే ఎంత?
ఏమో నాకే వెనక వీళ్ళందరూ అనుకోగా నేను నిన్న
అబ్బ దొంగ చదివే దీంది,
గదే చదువు అంతే.
ఇది దొబ్బుడు చదువు, ఇది ఇది దొబ్బుడు చదువే
బస్సు ఓకే,
సెల్లు సోకే.
ఇది
అది బస్సు ఓకే, బడి సోకు లేదు.
అంతే.
ఓ చెల్లె, అయ్యో
ఏ దూరం ఉండరా. చీ చీ చీ, వాసన వస్తుంది, వాసన వస్తుంది.
చదువు సారాడు వాళ్ళు బంద్ చేశాడు.
దూరం ఉండు,
చెల్లె, ఇగో ఇగో ఒక ఒక ముచ్చ ఇది నాది పట్టే, నాది పట్టే, నా చెయ్యి పడితే నీ కింద కూల పడతా.
దూరం ఉండు, దూరం.
అబ్బా
అది వరకే కుంటోడు అంటే అని కొట్టి కొట్టి సాగు కొట్టబడుతుంది.
దాని కిడ్నీలు వలిపోయినాయి పో.
చెల్లె, ఇడ్లీలా కిడ్లీలా?
కిడ్నీలు కిడ్నీలు.
చెల్లె ఇగో ఒక ముచ్చట.
ఏం ముచ్చట? దూరం ఉండు, దూరం దూరం.
అయ్యో ఓ నీ కొట్టుడు పాడుగా.
అక్క చెల్లె దగ్గరికి వస్తే నిన్నేమంటాడవా?
ఆగలేదబ్బా.
అంత వాసన వస్తలేదా?
అక్క చెల్లెవు దగ్గరికి వస్తే నిన్నేమంటాడు?
అంత వాసన వస్తలేదా?
వాసన వస్తే ఆ వదిలితాను పైగా అడిగితే
ఓ చెల్లె, ఏ నాడేరా.
అత్త.
ఓ చెల్లె, నీ బాంచలే ఒక ముచ్చట. నీ కాళ్ళు మొక్త, నీ కాళ్ళు మొక్త కాదు చెల్లె, నీ నాయే కాదు.
ఏం ముచ్చట? ఏడున్నాయి కాళ్ళు?
ఏవైతే తోలు కాళ్ళు, ఇవైనా కవే కాళ్ళు, అవైనా కవే కాళ్ళు. చెల్లె ఏం చేస్తాను నేను? శ్యామ జగు ఏం చేస్తాను నేను? శ్యామ జగు ఏం శ్యామ చదువుకుంటానవా?
ఏం లేదు, నేను చదువుకుంటాను అన్న.
మరి అన్నగాడు గురుమూర్తులై చెల్లని ఏనాడు బతిమలాడుతున్నాడా?
ఆ
నీదేనా?
అంతలంతలా చూసిన తమ్ముని గాని వెనుక చూసిన అన్న మరి అన్న తమ్ముని గాని చెల్లె అక్క భూలక్ష్మీదేవి
ఇది లెక్క కట్టింది.
ఆ
నా ఏమిటమ్మ చెల్లెలానే నా చెల్లెలా,
ఏమిటమ్మా చెల్లెలానే నా చెల్లెలా,
అయ్యా ఏమిటమ్మ చెల్లెలానే నా చెల్లెలా,
ఏమిటమ్మా చెల్లెలానే నా చెల్లెలా,
నీ అక్కను వచ్చినానే నా చెల్లెలా,
నీ అక్కను వచ్చినానే నా చెల్లెలా,
నువ్వు మంచిగా నా చెల్లెలా.
ఓ మంచిగానే ఉన్నవానే నా చెల్లెలా.
చెల్లే రాతి సంగమ్మ,
అయ్యో అక్క పూలాజీ నువ్వెప్పుడు వచ్చినవే? మా అక్క వచ్చింది కాదే.
నీ నీ వెనక నీ మాలు పోతే నువ్వు లేవాట అన్న, మన చెల్లున్న మాలు పోయినవాట, అందుకనే నీ వెనక వచ్చిన అన్న.
ఓ చెల్లె,
తమ్మి ఓ
ఇప్పుడు మీరిద్దరు కట్టకట్టుకొని దేని కొరకు వచ్చారు చెప్పు.
ఏ కట్టగా నువ్వు ఎప్పుడు వచ్చినవే అక్క?
ఇయ్యో నువ్వు అచ్చుడు ఎంతసేపు అయినా కానీ ఇప్పుడు నీ వెనకనే వస్తాను ఇక.
అయ్యో మంచుకున్నావా అని అక్క కూడా మంచుకున్నావా?
మన అయ్యవ దగ్గరికి పోతే మీ తమ్ముడు లేడు, మీ చెల్లున్న మాలకు పోయిందన్న వల్ల నీ వెనక వచ్చింది ఇక.
అయ్యో అక్క మన బావ పడక మంచుకున్నాడు అడిగే
బాగా బాగా పాడు కావంట.
అడిగే బావ పడక మంచుకున్నాడా?
బావని పాడుకావంట అర్రా.
అంటే బావకు నిండా నూరేళ్ళు ఆయుసు ఆట కానీ
అక్క భూలక్ష్మి ఎప్పుడు వచ్చినావు?
చెల్లె మంచిగున్నావానే?
అగో
చెల్లె ఇప్పుడే వచ్చిన చెల్లె.
మంచిగున్నాడా బావా?
బావ మంచిగానే ఉన్నాడు చెల్లె, నేను కూడా మంచిగానే ఉన్నా.
నువ్వు మంచిగున్నావా? నీ కడుపు లోపల ఏమైనా సంతాన బలం అయిందా?
సంతాన పరమా?
గట్ల అడుగు, గట్ల అడిగితే దానికి.
సంతాన పరం కాకనే గిన్ని తిప్పలు పడుకుంటా నీ దగ్గరికి వచ్చి.
నాకు దేవుడు చెప్పా.